Hi, nenu mee srikanth. Welcome to Aadhan Food and Travel. పచ్చని Konaseema లో ప్రస్తుతం నేనున్నాను. Konaseema ప్రాంతంలో Nadipudi అనే ఊర్లో ఉన్నాను. ఈ Nadipudi అనేది అమలాపురానికి దగ్గరలో ఉంటుందన్నమాట. అంటే ముక్కామల అమలాపురం రోడ్డు మధ్యలో ఈ Nadipudi ఉంటుంది. ఈ నడిపూడిలో ఒక స్పెషల్ టిఫిన్ అయితే ఉందన్నమాట. ఆ స్పెషల్ టిఫిన్ అంటే ఏమీ కాదు, అంటే పాతకాలం మినపరొట్టులు మళ్ళీ ఒకసారి ఈ మధ్యకాలంలో బాగా ట్రెండింగ్ అవుతున్నాయి. అలాంటి ఓ టిఫిన్ సెంటర్ ఇది. మంచి డొక్కల పొయ్యి మీద నిప్పులు, అది కింద కమ్మలు, పైనేమో ఈ డొక్కలు వేసి చక్కగా కాల్చి మినప రొట్టెని అయితే అందిస్తారనమాట. అసలు మాట్లాడదాం, అసలు ఏంటి ఈ మినప రొట్టె కథ ఏంటి, ఈ టిఫిన్ సెంటర్ కథ ఏంటో తెలుసుకుందాం. సార్ గురుగారు నమస్కారం అండి.
నమస్తే సార్, నా పేరు శ్రీనివాస్ అండి.
ఏం పేరండి మీ పేరు? శ్రీనివాస్ గారు.
చెప్పండి.
శ్రీనివాస్ గారు ఏంటండి మళ్ళీ ఓల్డ్ ట్రెండ్ మళ్ళీ మొదలెట్టినట్టున్నారు?
అవును సార్.
ఏంటండి మీ టిఫిన్ సెంటర్ ఓన్లీ రొట్టెనా ఏంటి? రొట్టె ఎలా కాలుస్తారు ఏంటి చెప్పండి.
రొట్టి డొక్కల పొయ్యి పైన డొక్కలు ఉంటాయండి, కింద వేలకర్రలు అండ్ డొక్కలు. ఓన్లీ నిప్పులు వీటి మీద కాలుతుందండి రొట్టె, నిప్పుల మీద కాలుతుందండి.
డొక్కలు నిప్పుల మీద, గ్యాస్ పొయ్యిలు అవి కాదు.
గ్యాస్ పొయ్యిలు అలాంటిది ఏముండదండి.
ఎందుకు మళ్ళీ అంటే ఇది ఎప్పుడో వదిలేశారు కదా చాలా రోజుల క్రితం, ఇప్పుడు అంతా గ్యాస్ పొయ్యిల మీద నడుస్తుంది కదా,
ఇప్పుడు ఏళ్ళ టిఫిన్ సెంటర్ అంతా పొల్యూషన్ అండి.
పొల్యూషన్ అంటారు.
ఎంతకంత స్పీడ్గా అయిపోవాలి, తొందరగా తినేయాలి, తొందరగా వెళ్ళిపోవాలి. కానీ ఈ పద్ధతిని చాలా క్రితం నుంచి ఆశించట్లేదు.
ఓకే
దీన్ని కొత్తగా ట్రెండ్గా తీసుకొస్తే ఎలా ఉంటుందని ఆలోచనతో కాన్సెప్ట్ తీసుకుని దీన్ని పెట్టడం జరిగింది.
ఓకే అండి, ఓకే,
మేము పెట్టిన ఒక 25 డేస్లో బాగానే క్లిక్ అయిందండి. మాకు జనాల ఆదరణ కూడా చాలా బాగుంది.
బాగా క్లిక్ అయింది.
మేము కూడా 3 రకాల చట్నీలు, కారపొడి, ఓల్డ్ ట్రెండ్ తేనెపాకం, తేనె పానకం కూడా ఉంటుందండి.
తేనె పానకం కూడా ఉంటుంది. అంటే ఈ minapattu చెరుకు పానకం అదిరిపోద్ది కాంబినేషన్.
చెరుకు పానకం అండి, దాని తేనె పానకం చెరుకు పానకం కూడా ఉంటుందండి.
ఓకే,
అదే రకంగా దబ్బకాయ చట్నీ స్పెషల్ మా దగ్గర.
దబ్బకాయ చట్నీ. ఎన్ని రకాల చట్నీలు వేస్తారు ఏంటండి?
దబ్బకాయ చట్నీ ఉంటుంది. 3 రకాల చట్నీ అండి: దబ్బకాయ, అల్లం, కొబ్బరి చట్నీ, బొంబాయి చట్నీ.
దబ్బకాయ, అల్లం, కొబ్బరి చట్నీ, బొంబాయి చట్నీ, 4 ఉన్నాయి.
కారపొడి ఉంటుందండి, కారపొడి కంపల్సరీ కారపొడి, తేనెపాకం అండి.
కారపొడి, మళ్ళీ తేనె పానకం. ఆ తేనె పానకం ఎక్స్ట్రాగా తీసుకోవాలండి.
తేనెపాకం మాత్రం ఎక్స్ట్రా రేట్ అండి. మిగతా అన్నీ కూడా కామన్గా నడుస్తుంటాయండి.
ఓకే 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 అండి, ఓకే.
అలాగే అదే
ఎంతండి ఒక minapattu ఖరీదు ఎంతండి?
కాస్ట్ వచ్చి మనకి 50 రూపీస్ అండి. హాఫ్ 25 రూపీస్ అండి.
50 రూపీస్. హాఫ్ అయితే 25.
25 రూపీస్ అండి.
ఓకే ఓకే. ఓన్లీ అట్లే ఉంటాయండి మీ దగ్గర, ఇంకేమైనా ఉంటాయా?
అట్టు, పొట్టెక్క, ఇడ్లీ అంతే అండి.
అట్టు, పొట్టిక్క, ఇడ్లీ ఓన్లీ అదే మినప్పిండితో.
ఇడ్లీ ఏదైనా మినపిండి ఏదైనా ఆర్డర్ గిన్నె వస్తే మాత్రం ఎన్ని రకాలు చేసిస్తామండి.
సరే, అన్ని రకాలు చేస్తారు.
ఈవెంట్ ఆర్డర్ వస్తే ఏదైనా అన్ని రకాలు చేస్తామండి.
ఏదైనా ఈవెంట్ ఆర్డర్లు వస్తే ఇంక వేరే బజ్జీలు కానీ చేస్తారు.
ఏదైనా సరే అండి, ఆల్మోస్ట్ ఏదైనా సరే కుక్ ఉండడానికి తీసుకొచ్చి చేద్దాం. ప్రస్తుతానికి ఏదైనా మా ఫ్యామిలీ మెంబర్స్కి రన్ చేస్తున్నామండి.
ఓకే ఓకే, మొత్తం మీ ఫ్యామిలీ మెంబర్సే రన్ చేస్తున్నారు.
బాగుందండి.
సరిపరిచింది.
అంటే మళ్ళీ ఓల్డ్ ట్రెండ్ అనేది మళ్ళీ రావడం చాలా శుభ పరిణామం.
ఓల్డ్ ట్రెండ్ అనేది నడిపించుకొస్తున్నామండి. తొందరలోనే క్లిక్ అవడం కూడా జరిగిందండి నాకు ఇది టిఫిన్స్
అంటే ఇలాంటి అంటే చేయడం కష్టం కదండి కొంచెం,
తప్పదండి. మరి జనాలకు స్వచ్ఛమైన టిఫిన్ అందించాలంటే కొంచెం కష్టపడాలి, తప్పదు.
కష్టపడాలి. ఎందుకంటే ఆ పొగ,
ఇప్పుడు నేను ఇంత కష్టపడుతున్నా కొంచెం ఇంత వర్షంలో కూడా ఎంతమంది జనం తింటున్నారంటే చూడండి పబ్లిక్ ట్రాఫిక్ ఫుల్ వర్షంలో కూడా మా దగ్గర వెహికల్స్ ఆగి అటు కార్లు ఇవి ఆగి తింటున్నారంటే
జనం, పబ్లిక్. అవును. కానీ ఇలాంటి క్లైమేట్లో ఇలాంటి వర్షం వచ్చినప్పుడు ఇట్లాంటి వేడి వేడి రొట్టె తింటే ఉంటుందండి.
చాలా బాగుంటుందండి.
మరి మీరు ఇచ్చే అన్ని రకాల చట్నీలు ఏ నంజుకుంది ఏంటంటే మాత్రం అద్భుతంగా ఉంటుంది.
మరి చాలా రకంగా చాలా బాగుంటుందండి.
సరే, ఇంక నేను ఇంకా ఆగలేను కానీ ఒక వేడి వేడి minapattu ఒకటి ఇచ్చేయండి నాకు, కొట్టేస్తాం.
ఇదిగోండి మీకు తీస్తున్నాను, తినండి. ఇదిగోండి.
ఓకే అండి, ఓకే రైట్ అండి. మంచి నీట్గా బయట వర్షం కురుస్తుందనమాట, సన్నగా చినుకులు పడుతూ ఆకాశం అంతా కూడా మొత్తం మేఘావృతం అయి ఉంది. పచ్చని Konaseema, చుట్టూ పిల్లకాలవ, ఇదంతా ఎలాంటి టైంలో డొక్కల పొయ్యి మీద వేడి వేడిగా పైన కింద నిప్పులు వేసి బాగా కాల్చిచ్చిన minapattu అనమాట. దోర minapattu, అందులోని రకరకాల చట్నీలు, బొంబాయి చట్నీ, కొబ్బరి చట్నీ, దబ్బకాయ చట్నీ, చెరుకు పానకం, కారప్పొడి, ఇన్ని రకాలు వేసి ఇచ్చారనమాట. చెరుకు పానకం అది ఇవైతే రెగ్యులర్గా ఉంటాయి, బట్ చెరుకు పానకం మాత్రం మనం ఎక్స్ట్రాగా తీసుకోవాలి, ఇంకొక 10 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. ఈ minapattu కాస్ట్ వచ్చి 50 రూపీస్. minapattu మాత్రం చాలా పెద్ద సైజు ఉంటుంది, ఫుల్గా కూడా ఒక్కరైతే తినలేరు, చాలా పెద్దగా ఉంటుంది. హాఫ్ తింటే ఫుల్ అయిపోద్ది అనమాట. అంటే 25 రూపాయలు కాస్ట్ పడుతుంది. ఫుల్ ఒక్కరు కొంచెం కష్టమే, కొంచెం ఎవరైనా లాగించాలనుకుంటే గట్టిగా లాగించవచ్చు అనమాట. ప్రస్తుతం నేనున్న ఏరియా ఏంటంటే Nadipudi Lakulu దగ్గర ఇది అనమాట. చిన్న పూరిపాక ఉంటుంది రోడ్డు పక్కనే. ముక్కామల నుంచి అమలాపురం వెళ్ళే దారిలో అమలాపురానికి జస్ట్ 3 కిలోమీటర్ల ముందు ఈ Nadipudi లాకుకి పక్కనే, అంటే అమ్మవారి టెంపుల్ ఉంటుంది, ఆ టెంపుల్ పక్కనే ఈ చిన్న పూరిపాకలో ఈ టిఫిన్ సెంటర్ అయితే ఉంది. వీళ్ళది యాక్చువల్గా ఈ శ్రీనివాస జ్యూస్ సెంటర్ అని చెప్పి జ్యూస్ సెంటర్ కిల్లి కొట్టు అనమాట. రెగ్యులర్గా వీళ్ళకి రెగ్యులర్ బిజినెస్ అయితే ఇది. ఈ మధ్యకాలంలో ఏంటంటే కొంచెం ప్యూర్ టిఫిన్స్ అందించాలని చెప్పి ఈ టిఫిన్ సెంటర్ని కూడా స్టార్ట్ చేశారట. స్టార్ట్ చేసిన అతి కొద్ది రోజుల్లోనే చాలా బాగా క్లిక్ అయింది. చాలా బాగా క్లిక్ అయ్యి అందరి మన్ననలు పొంది అందరూ కూడా, అంటే ఈ రోడ్లో వెళ్ళే వాళ్ళందరూ కూడా ఇక్కడ ఆగి ఈ టిఫిన్ అయితే టేస్ట్ చేసి వెళ్తున్నారు అనమాట. ఒకసారి టేస్ట్ అయితే చేద్దాం, ఎట్లా ఉంది ఏంటి చూద్దాం. minapattu అయితే మాత్రం వేడి వేడిగా కాలిపోతుంది చేతిలో ప్లేట్లో పట్టుకుంటే. టేస్ట్ చేద్దాం. పైనంతా మంచి భలే క్రిస్పీ క్రిస్పీగా ఉంది, పొగలు పొగలు కక్కుతున్నాయి అట్లా కట్ చేస్తుంటే. చూసారా పొగలు. కొబ్బరి చట్నీలో నంచుదాం ఫస్ట్.
ఆహా, మంచి కారం కారంగా ఉంది చట్నీ. Minapattu వచ్చి మంచి కమ్మగా, రెండిట్లో కాంబినేషను అదిరింది. ఈ పైన అంతా కూడా మంచి బాగా కరకరలాడుతుంది అనమాట. బొంబాయి చట్నీ, ఎవర్ గ్రీన్ బొంబాయి చట్నీ. Konaseema ప్రాంతంలో బొంబాయి చట్నీ మాత్రం శనగ చట్నీ భలే ఉంటుంది. అందులో మంచి ఎండుమిరపకాయలు, ఈ పోపులేసి తాలింపు పెడతారు ఆ చట్నీని. ఆ ఫ్లేవర్ అయితే మాత్రం క్లియర్గా చెత్త కొట్టేసింది. ఇంకో స్పెషల్ చట్నీ ఇక్కడ దబ్బకాయ చట్నీ అనమాట. ఇది చాలా రేర్గా దొరికే చట్నీ. దబ్బకాయతో చాలా స్పెషల్గా చేస్తారు, పుల్ల పుల్లగా ఉండి భలే ఉంటుంది అసలు చట్నీ. ఇట్లాంటి అట్టు కాంబినేషన్లోకి ఇంకా అదిరిపోద్ది. ఒక రకమైన పులుపు, చాలా బాగుంటుంది దబ్బకాయ చట్నీ. చాలామంది కొత్తగా కూడా ఉంటుంది ఆ దబ్బకాయ చట్నీ అంటే ఏంటని చాలామంది అడుగుతారు. గతంలో అయితే ఆ దబ్బకాయని కూడా తీసుకు చూపించాను మీకు. నెక్స్ట్ కారపొడితో కొడదాం. మంచి హోమ్ మేడ్ కారపొడి. శ్రీనివాసరావు గారు అనే ఆయన ఇక్కడైతే టిఫిన్ సెంటర్ని అయితే నడుపుతున్నారు. ఆయన, ఆయన కుటుంబ సభ్యులు కలిసి చేస్తుంటారు అనమాట. అంటే హోమ్ మేడ్ కారపొడి, లేడీస్ చేసినటువంటి అదిరిపోయే చట్నీలు, మంచి డొక్కల పొయ్యి మీద కాల్చిచ్చిన Minapattu అదిరింది. జనరల్గా ఒకప్పుడు ఎప్పుడో నా చిన్నతనంలో ఇట్లా డొక్కల పొయ్యిలు, ఈ కట్టెల పొయ్యిలు, ఈ కాన్సెప్ట్ ఎప్పుడో ఉండేది. ఈ మధ్యకాలంలో అయితే మాత్రం చాలా వరకు కనుమరుగు అయిపోయింది. బట్ మళ్ళీ ఈ ట్రెండ్ అనేది స్టార్ట్ అయింది కొంచెం కొంచెం. గతంలో కంట్రీ దగ్గర మనం చూస్తే సేమ్ సేమ్ ప్యాటర్న్లో కంట్రీలో స్టార్ట్ అయింది ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ అనుకుంటాను. అట్లా కొన్ని కొన్ని చోట్ల స్టార్ట్ అయింది. అందులో భాగంగానే ఇక్కడ కూడా స్టార్ట్ అయిందనమాట. ఇలా స్టార్ట్ అవ్వడం మాత్రం మనం అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే ఇట్లాంటివి అంటే డొక్కల పొయ్యి మీద పెనంలో అట్లా ట్రెడిషనల్ వేలో చేసిన టిఫిన్స్ రుచికరంగానూ ఉంటాయి, ఆరోగ్యకరంగానూ ఉంటాయి అన్నమాట. అంత బాగుంటాయి. లాస్ట్ బట్ not least అద్దరిపోయే, అది కూడా Konaseema ప్రాంతంలోనే ఎక్కువగా దొరికే చెరుకు పానకం. చెరుకు పానకంలో బాగా ముంచి బాగా నాననిచ్చి ఈ క్రిస్పీ క్రిస్పీ మినపట్టుని తింటుంటే బాబా వీటన్నిటి కారాలనే ఒక్కసారిగా అలా డౌన్ చేస్తుంది. ఈ చెరుకు పానకం కూడా చాలా స్పెషల్. చెరుకు బెల్లం తయారయ్యే ప్రాసెస్లో ఈ చెరుకు పానకాన్ని స్పెషల్గా తీసి, అంటే బెల్లం తయారీకి ముందు ఇట్లా ఈ పానకం అనేది ఉంటుంది, దీన్ని స్పెషల్గా తీసి ఈ మధ్య స్టోర్ చేసి సేల్ చేస్తున్నారు. మా చిన్నప్పుడు అయితే చిన్న చిన్న ఈ టిఫిన్ కర్రలు అనేవాళ్ళం అప్పుడు. మరి ఇప్పుడు టిఫిన్ కర్రలని చిన్న చిన్న అంటే ఇలా రౌండ్గా ఉండి క్యాన్స్ టైప్ ఉంటుంది అన్నమాట, టిన్స్ టైప్ అనుకోండి. అవి పట్టుకుని వెళ్ళిపోతే ఫ్రీగా వేసేసేవారు అక్కడ బట్టీల దగ్గర, ఈ బెల్లం బట్టీల దగ్గర. ఇప్పుడైతే బాటిల్స్లో పెట్టి అమ్ముతున్నారు. బట్ ఈ టేస్ట్ని చాలామంది చాలా బాగా ఇష్టపడతారు. ఈ ప్లేస్ అడ్రస్ అయితే మాత్రం డిస్క్రిప్షన్లో గూగుల్ మ్యాప్ లింక్ అయితే ఇస్తాను. Very easy finding. అమలాపురానికి జస్ట్ ముందు Nadipudi Lakulu అనేది ఒకటి వస్తూ ఉంటాయి అన్నమాట. Nadipudi లాకుల్లోనే ఈ శ్రీనివాసరావు గారి టిఫిన్ సెంటర్ అన్న శ్రీనివాస జ్యూస్ పాయింట్ are ఏదైనా సరే అడిగినా చెప్తారు. రెగ్యులర్ టైంలో ఇక్కడ కిల్లి కొట్టు ఒకటి ఉంది, ఆ షాపు సీజనల్ వారీగా జ్యూస్ పాయింట్ కూడా నడుస్తుంది అనమాట. సగం తినేపాటికే ఫుల్ అయిపోయింది, అంత క్వాంటిటీ ఉంటుంది అనమాట. అదిరింది Minapattu. యాక్చువల్గా ఇది మినపట్టుకి ఎక్కువ, దెబ్బరొట్టుకి తక్కువ అనమాట. దెబ్బరొట్టు అయితే ఇంకా లావుగా పెద్దగా ఉంటుంది, బట్ Minapattu ఇంకా కొంచెం చిన్నగా ఉంటుంది. బట్ మీడియం ఇది రెండింటికి, అటు దెబ్బరొట్టి ఇటు Minapattu మధ్యలో ఈ సైజ్ అయితే ఉంది. కానీ ఎప్పుడైనా ఎవరైనా బయట ప్రాంతాల నుంచి వస్తే మాత్రం ఈ దబ్బగా చట్నీని ట్రై చేయండి. పుల్ల పుల్లగా ఉండి చాలా బాగుంటుంది, డిఫరెంట్ ఫీల్ కూడా ఉంటుంది. అట్లాగే ఎవర్ గ్రీన్ చెరుకు పానకం కూడా ట్రై చేయొచ్చు, గారెల్లోకి కానీ ఇడ్లీల్లోకి కానీ బాగుంటుంది. బట్ మినపట్టులోకి మాత్రం చాలా క్రేజీ కాంబినేషన్, ఎరగదీసే కాంబినేషన్, అదిరిపోద్ది. Minapattu అయితే మాత్రం పైనంత క్రిస్పీగా ఉంటుంది కదా లేయరు, అదంతా కూడా ఇట్లా బాగా చెరుకు పానకంలో బాగా నాననిచ్చి నాననిచ్చి తింటే మాత్రం ఆ లోపలంతా పిండి అంతా కూడా నానుతుంది. ఈ చెరుకు పానకంలో బాగా పీల్చుకుంటుంది, స్పాంజ్ పీల్చుకున్నట్టు. అప్పుడు మనం నోట్లో పెట్టుకుని తింటే ఆ నోట్లోకి ఆ జ్యూస్ అంతా భలే ఉంటుంది. ఇది ఓవరాల్గా ముక్కామల అమలాపురం వెళ్ళే దారిలో ఉన్నటువంటి Nadipudi లోకుల దగ్గర ఉన్నటువంటి శ్రీనివాసరావు గారి టిఫిన్ సెంటర్లో పూరిపాకలో డొక్కల పొయ్యి మీద కాల్చిచ్చే Minapattu కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం aadhan Food & Travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.